అతిథిగా వచ్చినటువంటి మన ఆర్మూర్ మండల ఎంపీపీ శ్రీ నర్సయ్య గారికి హృదయపూర్వక సాదర ఆహ్వానం పలుకుతూ, ఈ కార్యక్రమానికి ఆద్యులు, అలాగే ప్రారంభకులు, at the same time ఈ ఎక్స్కర్షన్కి అంతా కూడా ప్రధాన కారకులు రోటరీ క్లబ్ యొక్క ప్రెసిడెంట్ గారు, తర్వాత సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు శ్రీ గోపికృష్ణ గారు, సెక్రటరీ గారు శ్రీ తులసి గారు కూడా హార్దిక శుభాకాంక్షలతో స్వాగతం సార్. ఈరోజు మన ఎంపీపీ గారు మొదటిసారిగా మన పాఠశాలకి ఒక అతిథి రూపంలో రావడం మన అదృష్టం. గట్టి చప్పట్లు కొట్టాలని వారికి మరొక చాలా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి మండలి, ఆర్థిక పరంగా కూడా ఎంతో ఉన్నతి సాధించిన మండలి. అటువంటి మండలికి అధ్యక్షులుగా ఉంటూ తన బాబుని గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించి చదివించడం అనేది చాలా గొప్ప విషయం. ప్రజ్వల్ని కూడా ఈ సందర్భంగా వారికి స్వయంగా నలుగురికి బాట చూపెడుతూ ప్రభుత్వ పాఠశాలలోనే మంచి భవిష్యత్తు నిర్మాణం అవుతా అనేది చెప్పడం కాదు, చేసి చూపిస్తున్నటువంటి గొప్పవారు వారు. కాబట్టి వారి యొక్క సహృదయానికి మేము ఎల్లవేళగా కృతజ్ఞత కలిగి ఉంటాం. మీరు అనుకున్నట్టుగా మంచి వ్యాప్తంగా అనేక దేశాలలో తమ యొక్క సేవా కార్యక్రమాల ద్వారా విద్యారంగం, వైద్య రంగం, తర్వాత ప్రాకృతిక విపత్తులు తలెత్తినప్పుడు కానీ, లేదంటే ఇంకా పేదరికాన్ని నిర్మూలన కోసం కానీ, ఇలా అనేక అంశాలలో మానవ సేవయే మాధవ సేవ ఏదైతే ఉందో, ఎవరైతే సమాజంలో స్పందించేటువంటి వాళ్ళు చాలా ఉంటారు, అటువంటి వారిని క్రోడీకరించి ఎవరికైతే నీడ్ ఉందో, అవసరం ఉందో వాళ్ళకి ఆయా అవసరాలు తీర్చి ఒక నిస్వార్థ భావంతో ఎటువంటి లాభాపేక్ష లేకుండా తమ యొక్క విలువైనటువంటి సమయాన్ని ఇచ్చి ఈ విధంగా విద్య, వైద్యం యొక్క అభివృద్ధికి, పేదరిక నిర్మూలన కోసం, ప్రాకృతిక విపత్తులలో వచ్చినటువంటి ఇబ్బందుల్ని తీసేయడానికి ఈ రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సంవత్సరాల నుంచి చాలా గొప్ప సేవల్ని అందిస్తోంది. ఇటీవలి కాలంలో నేను ఈ పాఠశాలకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మా మిత్రులు కుక్నూరులో వీరు ఇదే ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఫర్నిచర్ ఇవ్వడంతో నేను వీరిని సంప్రదించడం జరిగింది. మా దగ్గర కూడా ఇట్లా నీడ్ ఉంది, తర్వాత కంప్యూటర్ ల్యాబ్ ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, కాస్త అవసరం ఉంది సార్ అనగానే వాళ్ళు స్పందించి ఎక్కువ టైం తీసుకోకుండా ఎవరు డోనర్ దొరుకుతారో వాళ్ళు తీసుకొని వాళ్ళ క్లబ్ తరఫున మనకు 10 చైర్స్, మనం ఇంకా అడగలే వాస్తవంగా ప్యాడ్స్ కూడా, ఎగ్జామినేషన్ ప్యాడ్స్ అవుతుందో 10th class వాళ్ళకు కూడా మీ సంఖ్య ఎంత ఉంది సార్ పిల్లల్ని అని చెప్పి అడిగి వారు ఆ ఎగ్జామ్ ప్యాడ్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. Thank you very much sir. కాబట్టి మీ సహృదయపూర్వకమైనటువంటి దాతృత్వానికి ఎల్లవేళలా మేము కృతజ్ఞత కలిగి ఉంటామని తెలియజేస్తూ మిగతా ప్రోగ్రాం నడిపించాల్సిందిగా కోరుతున్నాం.
దానికోసం ఏర్పడ్డదే రోటరీ ఇంటర్నేషనల్. నిజంగా ఈరోజు వాళ్ళు మా పాఠశాలకు వచ్చి నిజంగా ఈరోజు మాకు మా పాఠశాల అవసరాలను తెలుసుకొని వాళ్ళు మాకు ఇవ్వడం నిజంగా మేము చాలా అభినందనీయులం. ఒకసారి బిగ్ బిగ్ క్లాప్ కొడతాం అందరికీ. మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా ప్రధానోపాధ్యాయులు గారిని కోరుతున్నాం.
పల్స్ పోలియో పూర్తిగా నిషేధించడం జరిగింది. మన దేశంలో లేదు, నిర్మూలించడం జరిగింది, పూర్తిగా అంతరించిపోయింది. అర్థమైందా? అంటే ఈ వేదిక దొరకడం నాకు మిత్రులకు చాలా ఆనందంగా ఉంది. తన ముఖ్య అతిథిగా రావడం, అదేవిధంగా సెక్రటరీ తులసికి, అదేవిధంగా టీచింగ్ స్టాఫ్ కృష్ణారెడ్డి సార్ మిత్రులు, అదేవిధంగా అందరు ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు మరియు ప్రియమైన విద్యార్థి విద్యార్థులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా మీ ముందుకు రావడం హ్యాపీగా ఉంది. తర్వాత ఈ యొక్క అంటే అవసరం ఉంది అనగానే, ఎందుకంటే మేము కూడా స్కూల్ ఫీల్డే కాబట్టి స్కూల్కు ఎంతైనా సరిపోదు యాక్చువల్గా. ఫర్నిచర్ కానీ స్టేషనరీ కానీ ఎంత ఉన్నా కూడా తక్కువనే, పిల్లలు కూడా ఎంత చదివినా కూడా తక్కువనే, అవునా కదా?
ఎంత జరిగిందా తక్కువనే. అంటే స్కూల్ ఫీజు అటువంటిది, మనకు చదువుకు అంతమనే లేదు, ఇక ఈ పేజీ వరకు చదివితే అయిపోతుంది అనేది లేదు. సో అట్లనే మనకు స్కూల్లో ఎక్కువ అవసరాలు ఉంటాయి కాబట్టి మేము స్కూళ్ళ మీద దృష్టి పెట్టి ఎక్కడైతే విలేజ్ లాంగ్ ఉన్నటువంటి పల్లెల్లో అవసరాలు ఉంటాయో మరి వెంటనే స్పందిస్తున్నాం. అయితే సార్ కృష్ణారెడ్డి సార్ గారు మనకు రోటరీ గురించి చాలా చక్కగా చెప్పారు. వాస్తవానికి ఇంటర్నేషనల్ సంస్థ, మనకి దీనికి ఫీజు ఇయర్లీ 10,000 ఉంటుంది. మాకు ప్రతి రోటరీ మెంబర్ 10,000 వేసుకుంటాం. 45 మెంబర్స్ ఉంటాం మేము. యాక్చువల్ అంటే మనకు 4,50,000 అవుతాయి. కానీ దాంట్లో మనకు దాదాపుగా 3 lakhs చిల్లర మనం ఇంటర్నేషనల్కి పంపించడం జరుగుతుంది ఫీజు. కామన్గా ఏమనుకుంటారు అంటే మనకు ఫండ్స్ ఇక్కడ చాలా ఉంటాయి అనుకుంటారు, కానీ ఫండ్స్ అటు పంపిస్తాం మనం. ఇక్కడ మనకు ఈ రోటరీలు వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్తోని సేవా గుణం ఉన్న వాళ్ళు స్పందించడం జరుగుతుంది. లేకుంటే మేము ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ మాది ఒక 1 year ఉంటుంది period, July 1 to July 1. So ఉన్న ఒక పీరియడ్ను మనం యూజ్ చేసుకోవాలా, 10 మందికి సేవ చేయాలా, 10 మంది ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతోనే మనం కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఓకే, అట్లనే ప్రతి ఒక్కటి కూడా అంటే మిగతా ఫండ్ ఎటుపోతుంది అంటే ఇంటర్నేషనల్కి ఇచ్చినటువంటి సంస్థ ద్వారా మారుమూల గ్రామం అంటే వేరే వేరే దేశాల్లో ఎక్కడో, అంటే ఎగ్జాంపుల్ ఒక ఊరి నుండి నీళ్లు తెచ్చుకోవాలంటే ఒక 5 కిలోమీటర్లు పోయి తెచ్చుకోవాలి మహిళలు. అటువంటి దానికి రోటరీ క్లబ్ ఏం చేస్తుంది, స్పందించి ఎక్కడో నీళ్లు ఉన్న ప్రదేశం నుంచి 5 కిలోమీటర్లు పైపింగ్ వేసి ఆ విలేజ్కు వాటర్ ఇవ్వడం జరిగింది ఒక ఊర్లో. తర్వాత ఇది రోటరీ మనకి ఇది పల్స్ పోలియో, పోలియోను పూర్తిగా నిర్మూలించడంలో రోటరీ పాత్ర చాలా కీలకం. అంటే రూపీస్ మనకు వరల్డ్లో ఎక్కడ మంచి కార్యక్రమం జరిగినా మా హ్యాండ్ ఉన్నట్టే పరోక్షంగా, పుణ్యము పురుషార్థం రెండు దక్కుతాయి మనకు. అంటే దాని ఫలితం ఇక్కడనే లభించాలని ఏం లేదు. సో ఆ విధంగా రోటరీ సేవలు విస్తరిస్తూ ఉంటాయి. మనకు తెలిసినటువంటి పరిధిలో దగ్గరున్న వాళ్ళకు మనము చేతనంత సహాయం చేయాలని ఇలా ముందుకు రావడము, మరి ఇక్కడ మీ అందరినీ కలుసుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఇది రోటరీ కార్యక్రమానికి సంబంధించింది. ఇక విద్యార్థులు మీ గురించి చెప్పాల్సి వస్తే ఈ యొక్క వేదికగా మనము ఈ అధ్యాపకులు ఎంత బాగున్నారు, ట్రైనర్ అందరి గురించి మనకు తెలుసు. సో మీరు వాళ్ళని యూజ్ చేసుకోవాలి, వాళ్ళ నుంచి నాలెడ్జ్ మీరు రిసీవ్ చేసుకోవాలి. అర్థమైందా? మనకు వృధా కానియద్దు. ఒక పండుకు, ఒక చెట్టుకు ఉన్నటువంటి పండు మనము తీసుకొని తినాలి, యూజ్ చేయకుంటే కింద పడినట్టు మన నాలెడ్జ్ కూడా, మేధస్సు కూడా, మెదడు కూడా ఎప్పుడు యంత్రంలాగా పనిచేయిస్తుంటేనే చురుకుగా ఉంటుంది. నిరంతరం చదువుతూ ఉండాలా, డౌట్స్ ఉన్నాయి అడుగుతూ ఉండాలా, నాకెందుకులే అనుకోకూడదు. దీంట్లో మనం కొద్దిగా పిసినారితనం ఉండాలి. అవునా, నాకు ఎక్కువ మార్కులు వస్తాయి, నేను పక్క ఆమెకు అసలు చూపించా, పక్క అతనికి చూపించా, నాకే ఒక మార్క్ ఎక్కువ రావాలా అనే జెలసీ మనం చదువులో ఉండాలి, వేరే దగ్గర ఉండకూడదు.
సో అట్లా చదవాలి అని మన దృక్పథం గట్టిగా ఉంటే, ఓకే, మనము ఎక్కడున్నా చదవగలుగుతాం. ప్రైవేటా, గవర్నమెంటా, మారుమూలనా, ఏది సంబంధం లేదు. మన కేవలం మన చేతిలో ఒక మంచి పుస్తకము, ఉపాధ్యాయుడు ఉంటే చాలు, మనం ఐఏఎస్ కాగలుగుతాం, ఐపీఎస్ చదవగలుగుతాం. ఏసీ రూమ్లో అవసరం లేదు, మనం ఏసీ కార్లో అవసరం లేదు, చెట్టు కింద కూర్చొని కూడా చదవచ్చు. నైట్ అయితే ఒక లాంతర్ పెట్టుకొని చదవచ్చు, ఒక బల్బ్ పెట్టుకొని చదవచ్చు. అంటే ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు చదవాలన్న జిజ్ఞాస మనసులో బలంగా ఉండాలి. అట్లా నేను సాధిస్తా, ఇంతే కదా, 10th కదా, ఓకే, 10/10 జీపీఏ సాధిస్తా. నెక్స్ట్ ఇంటర్లో నేను మార్క్స్ ఇంత టాప్ 90% అబోవ్ సాధిస్తా. ఒక టార్గెట్, ఒక గోల్ పెట్టుకొని ముందుకు పోవాలా. దేన్ని కూడా లైట్గా తీసుకోవద్దు. ఏ చదివితే ఏమవుతుంది, ఇటువంటి మనసులో ఉండకూడదు. నువ్వు ఏమన్నా చేయి, తర్వాత దుబాయ్ పోయినా సరే చదువుకొని మంచిగా అయినాక పో. కానీ అప్పుడు దుబాయ్ పోతానే ఎవరి నుంచి డల్ ఉండదు మనం. అర్థమైందా? ప్రతి దాంట్లో అంటే ఏ దశలో చేసే పని ఆ దశలో మనం పరిపూర్ణంగా చేయాలి. మన విద్యార్థి దశ అంటే చదవడం మన పని, వేరే పని ఏముండదు కదా మీకు. ఓకే, కాబట్టి దాంట్లో పరిపూర్ణత సాధించాలి. ఆ విధంగా ముందుకెళ్తే మన యొక్క గోల్స్ రీచ్ కాగలుగుతాం. ఇప్పుడు మేము ఎట్లయితే వచ్చి మీకు ముఖ్య అతిథిగా వచ్చి కొన్ని స్పాన్సర్ చేస్తున్నామో, మీరు కూడా ముందు ముందు మా స్టేజ్కి వచ్చి మరింత సేవా కార్యక్రమాలు చేసే విధంగా సెట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా 10వ తరగతిలో 10/10 జీపీఏ ఎవరికి వస్తే వాళ్ళకు ఇంటర్మీడియట్ బుక్స్ నేను కొనిస్తాను. 10th క్లాస్లో 10/10 జీపీఏ తెచ్చుకుంటే ఎవరైనా సరే వాళ్ళకి ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి బుక్స్ ఎంత ఖర్చు అయినా నేను కొనిస్తాను. Okay, wish all the best to all the best.
పాఠశాల హెచ్ఎం సార్ గారికి మరియు ఎంపీపీ సార్ గారికి మరియు teachers and my dear students అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, రోటరీ ఆఫ్ ఆర్మూర్ ఇంటర్నేషనల్ సంస్థ ద్వారా ఈ ముఖ్యంగా పట్టణంలో మరియు గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు కావచ్చు, పాఠశాలకు అవసరమయ్యే నీడెడ్ ఫర్నిచర్ కావచ్చు, మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటున్నాం. అందులో భాగంగానే ఇక్కడ హెచ్ఎం సార్ గారికి సంప్రదించి ఇక్కడ 10 చైర్స్ మరియు ప్యాడ్స్ అనేది మాకు donor LK hospital lab technician Raju గారు వెంటనే స్పందించి ఇక్కడ స్పాన్సర్ చేస్తామని చెప్పడం జరిగింది. సో గతంలో కూడా మొన్న మగ్గిడి పాఠశాల, ఉన్నత పాఠశాలలో, మరి కుక్నూరులో, మరి రామ్ మందిర్ పాఠశాలలో plates donation, government boys high school ఆర్మూర్లో కుక్కర్స్ భోజనాల కోసము అక్కడ అవసరం నీడెడ్ పర్పస్. తర్వాత ఇలా వివిధ రంగాలలో వివిధ పాఠశాలలో ఏది అవసరం ఉంటే అది ఆ రూపంలో మా వంతు రోటరీ ద్వారా సేవలు అందిస్తున్నాము. అందుకు ప్రతి ఒక్కరికి, అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎస్ఎస్సి వెళ్ళబోయే విద్యార్థులకు జీపీఏ 10/10 సాధించాలని, ఉత్తీర్ణత 100% ఉత్తీర్ణతతో సాధించి మీ పేరెంట్స్కు, మీకు చదువు నేర్పిన గురువులకు, ఈ సమాజానికి, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.